వేలాది పక్షులకు నిలయంగా మారిన ఈ రెండు టవర్లు పంజాబ్లోని బాలాలో ఉన్నాయి పక్షులు ఇక్కడికొచ్చి నివసిస్తాయి ఈ టవర్లను పర్యావరణవేత్త రాకేష్ నిర్మించారు వ్యవసాయ భూములు చెట్లు కనుమరుగవుతున్నాయి పక్షులు నివసించడానికి చోటు ఉండటం లేదు చెట్లు లేకపోతే వాటికి ఆశ్రయమే లేదు వాటికి ప్రత్యామ్నాయం అవసరం అందుకే పరిమిత స్థలంలో ఎక్కువ పక్షులను ఉంచడానికి ఇలా ఫ్లాట్ స్టైల్ షెల్టర్ను ఏర్పాటు చేశాం ప్రాజెక్టులో భాగంగా రెండు టవర్లతో పాటు పక్షుల కోసం ఒక ఆసుపత్రిని కూడా నిర్మించాం పక్షులకు అవసరమైన ప్రతిదీ ఆహారం రక్షణ ఈత కొలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం లేదా చికిత్స జంతువుల కోసం చాలా ఆస్పత్రులుంటాయి కానీ పక్షుల ఆసుపత్రులు తక్కువ పక్షులు తరచుగా గాయపడతాయి ముఖ్యంగా జనం గాలిపటాలు ఎగరేసినప్పుడు అవి రోడ్లపై చనిపోతుంటాయి కాబట్టి వాటి కోసం ఒక ఆసుపత్రిని నిర్మించడం చాలా ముఖ్యం ఈ నగరంలో అనారోగ్యంతో ఉన్న లేదా గాయపడిన పక్షి ఎక్కడ కనిపించినా దానిని ఇక్కడికి తీసుకొచ్చి ఉచితంగా చికిత్స చేస్తారు పక్షి కోలుకున్న తర్వాత వదిలివేస్తారు పక్షి ఫ్రీ ఆఫ్ ఆ ਕਰ పావురాలు చిలుకలు పిచ్చుకలు స్టార్లింగ్స్ వంటి రకరకాల పక్షులు ఇక్కడ నివసిస్తాయి వాటిలో పావురాలు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల పక్షులుండే వీలుంది పక్షులకు రోజు దాదాపు నూట యాభై కిలోల ఆహారం అందిస్తారు పంజాబ్లోని ఇతర ప్రాంతాలలో ఈ మిషన్ను విస్తరించడమే మా లక్ష్యం ద్వారా పక్షులనే కాకుండా మనం పర్యావరణాన్ని కూడా రక్షించుకోవచ్చు చివరికి మనల్ని మనం రక్షించుకోవచ్చు ఈ పక్షులను సంరక్షించడానికి రాకేష్ జైన్ చేస్తున్న ప్రయత్నాలకు స్థానికుల నుంచి కూడా మద్దతు లభిస్తోంది మనం పక్షులను రక్షించాలి అనేక పక్షి జాతులు ఇప్పటికే అంతరించిపోయాయి మరికొన్ని పక్షి జాతులు అంతరించిపోయే దశలో ఉన్నాయి ఇతరులు కూడా ముందుకు వచ్చి ఇలాంటి చొరవలు తీసుకుంటారని ఆశిస్తున్నాను న్యూస్ న్యూస్ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ప్రెస్ చేయండి